హాయ్ ఫ్రెండ్స్,
బాబాయ్, జీవితంలో ఒకటి మాత్రం గుర్తుంచుకోండి, కష్టపడందే ఏది రాదు, కష్టపడకుండా వచ్చింది ఎన్నటికీ నిలవదు.
ఈ వీడియో చూస్తున్న వాళ్ళకి thanks అండి. మేము ఇంతకుముందు ఎపాక్సీ మొక్క గురించి చెప్పామండి. ఇప్పుడు మామూలు మొక్క అనేది పెట్టేది. మామూలు మొక్కు ఎలా మిక్సింగ్ చేయాలి, ఎలా పెట్టాలి అనేది చూద్దామండి. మీరు చూస్తున్న వీడియోకి మొక్క ఇంకా పెట్టలేదండి, మొక్కు పెట్టకుండా చూపిస్తున్నాము. అది మామూలు మొక్క అండి, కేజీ ప్యాకెట్. అది ఉత్త పౌడర్ వస్తుంది. దాన్ని ఒట్టి నీళ్ళతోనే కలపాలి, దానికి ఎలాంటి లిక్విడ్లు ఉండవు. ఒట్టి నీళ్ళు పోసేసి బాగా మిక్సింగ్ చేయాలండి. అది గడ్డలు గడ్డలుగా, ఉండలు ఉండలుగా ఉండకూడదు, మెత్తగా మెత్తగా బాగా మిక్సింగ్ చేయాలి. అది కూడా ఎలాగంటే మనం ఒక పేస్ట్ లాగా పేస్ట్ లాగా వచ్చేటట్టు మిక్సింగ్ చేయాలి. అది చూడండి, అందులో చూపిస్తున్నట్టు అది మొక్కు చూడండి. అలాగా ఇళ్ళల్లో, పాత ఇళ్ళల్లో ఎక్కడైనా పోయినా కానీ ఇంటి గల్లలో అయినా సరే పెట్టుకోవచ్చండి అది మొక్కు. అది వాష్ ఏరియా అండి. వాష్ ఏరియా వాల్స్కి వాటికి పెడుతున్నాము. మొక్కు పెట్టేటప్పుడు కొన్ని విషయాలు క్లియర్ చేసుకోవాలండి. ప్లాటు పాతదైనా కొత్తదైనా ముందు మొత్తం క్లీన్ చేసుకోవాలండి శుభ్రంగా. క్లీన్ చేసుకున్న తర్వాత అంచులమ్మటి దీనికి స్కటింగ్ లేదండి, స్కటింగ్ అవసరం లేదన్నారు, అందుకని మొత్తం మొక్కు పెడుతున్నాము. నాకు ఒకటి రెండు సార్లు చూసుకోవాలండి, చక్కగా నీట్గా పెడుతున్నారా లేదా అని. వర్కర్స్ హడావుడిలో పెడతా ఉంటారు, అలా కాకుండా పెట్టిన తర్వాత కూడా ఒకటి రెండు సార్లు చూసుకోవాలి. అలా నీట్గా పెట్టుకున్న తర్వాత మొక్క అంతా శుభ్రంగా స్పాంజీ కొట్టేసుకోవాలి. పెట్టిన తర్వాత కూడా వీడియో వస్తుంది చూడండి. అదండి మొత్తం మొక్కు మొత్తం పెట్టేసి ప్లాట్ మొత్తం క్లీన్ చేసాము. క్లీన్ చేసిన తర్వాత చూడండి ఆ వాష్ ఏరియా ఎలా ఉందో, ఆ పెట్టిన మొక్కు మొత్తం. వీడియో నచ్చితే లైక్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఈ వీడియో చూసినందుకు చాలా thanks అండి.
రే, సపోజ్ రీచ్ రాలేదు, పేజ్ ఆపేస్తావా? రీచ్ వచ్చింది, మీమ్స్ చేయడం మర్చిపోతావా? రీచ్ వచ్చినా మీమ్స్ చేస్తాం, రీచ్ రాకపోయినా మీమ్స్ చేస్తాం. <laughs> మనకి మీమ్స్ తప్ప ఇంకేం తెలియదురా. మనలో హ్యాపీనెస్ని వాళ్ళలో చూద్దాం. మనకి తెలిసిందల్లా.